నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం తలపిస్తోంది. వాళ్ళేమో రేపు చెలో మేడిగడ్డ అంటే ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులంతా చెలో పాలమూరుకు సిద్ధమవుతా ఉన్నారు. సో ఎందుకు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేడిగడ్డకు రమ్మంటే కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు ఎవరు రాని పరిస్థితి. ఇవాళ వీళ్ళేమో పాలమూరుకు సిద్ధమవుతా ఉన్నారు, వాళ్ళేమో కాళేశ్వరం సిద్ధమవుతా ఉన్నారు. సో మాట్లాడదాం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే veerlapalli shankar గారు ఉన్నారు. సో శంకరన్న, ఏంది అసలు వాళ్ళు పిలిచినప్పుడు మీరు పోవట్లేదు, మీరు పిలిచినప్పుడు వాళ్ళు రావట్లేదు, అసలు ఏం జరుగుతుంది?
మేము పిలిచ పిలిస్తే పోమనడానికి సందేహం ఏం లేదు. మొన్న జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం చెందిన కేసీఆర్ ఫామ్ హౌస్కే అంకితం అయిపోయి బాధ్యత గల ప్రతిపక్ష నేతగా శాసనసభకు కూడా రాకుండా ఇవాళ పచ్చి మోసం చేసిండు. దక్షిణ తెలంగాణకు నీళ్లు నిధుల పరంగా పచ్చి మోసం చేసి వివక్షతకు గురి చేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే కేసీఆర్ మాత్రమే ఉన్నాడు. కాబట్టి మనందరికీ తెలుసు, ఈరోజు పాలమూరు ఎత్తిపోతల పథకం ఇవాళ రెండు వేల తొమ్మిది నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ రెండు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా పాలమూరు ఎత్తిపోతల పథకం పూర్తి చేయలేదు. ఇవాళ శాసనసభకే రాకుండా ఇవాళ ఇవాళ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీవు కాళేశ్వరం కాలగర్భంలో కూలిపోయింది, ఇవాళ ప్రజాధనం అంతా దుర్వినియోగమైంది, అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి అక్కడ శాసనసభలను శాసనసభ్యులను ప్రతి ఒక్కరిని ప్రతిపక్ష ప్రతిపక్ష నేతలను కూడా మేడిగడ్డ కాళేశ్వరం విజిట్ చేయడానికి కూడా పిలుపునిచ్చడం జరిగింది. భయపడి మీరు నిజంగానే అవినీతి జరగకపోతే, మేడిగడ్డ నిజంగానే నాణ్యతతో కట్టినట్లయితే మీరు అక్కడికి వచ్చేవాళ్ళు. మీకు ముఖం లేక, పాలమూరుకు ముఖం లేక పోయి నల్గొండలో పాలమూరు ఎత్తిపోతల పథకం ఎనభై శాతం పూర్తి చేశామని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి గా గారెడు విద్యలు ప్ర ప్రదర్శిస్తూ చా అబద్ధం చెప్పినావు, ప్రజలను తప్పుతో పట్టిస్తున్నావు. కాబట్టి ఇవల్ల మేడిగడ్డకు పోతామంటే ఇవాళ నీ బండారం బయట పెట్టడానికే ఎనభై శాతం పూర్తి చేసినామని చెప్పినావు. ఇవాళ స్వయాన షాద్నా నియోజకవర్గంలో కూడా ఆరవ రిజర్వాయరు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్. ఇవాళ ప్రతి ఎన్నికల్లో ప్రతి మ్యాండేట్లో పెట్టిరు మీరు లక్ష్మీదేవిపల్లి. ప్రతి బహిరంగ సభలో కూడా స్వయాన కేసీఆరే పదిసార్లు చెప్పిండు. ఏం చెప్పిండు? షాద్నగర్ ప్రాంతం ఎత్తైన ప్రాంతం, ఇవాళ నీళ్లు సాగునీరు లేదు, ఇలా ఆ ఎత్తైన ప్రాంతానికి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ తెస్తేనే ఈ ప్రాంత సమస్య, ఈ ప్రాంత రైతాంగానికి మంచి జరుగుతుందని చెప్పి ప్రగల్భాల వాళ్ళకి రెండు సార్లు అవకాశం ఇచ్చారు శాసనసభ్యునిగా. ఆ కుటుంబం ఏం చేసింది? దోసుకోవడం దాచుకోవడం. ఆ కుటుంబం తండ్రి కొడుకులు ఇవాళ ఒక్కరోజు కూడా బాధ్యతలు గల శాసనసభ్యునిగా ఆ రోజు ఎక్కడ ఇవాళ ఆ యొక్క రిజర్వాయర్ ప్రారంభించడానికి కానీ, ఆ రిజర్వాయర్కు డబ్బులు కేటాయించడానికి కానీ, ఆ ప్రాంత రైతులను పట్టించుకోవడానికి కానీ, శాసనసభలో కానీ ఏ వేదిక మీద కూడా మాట్లాడలేదు. కాబట్టి ఓన్లీ ఇవాళ రాష్ట్రంలో కుటుంబ పాలన చేసుకోవడానికి, ఆ రోజు షాద్నగర్ నియోజకవర్గంలో కూడా దోసుకోవడం దాచుకోవడానికి, అక్కడ ఉన్న ఇండస్ట్రీలను దోసుకోవడానికి ఏ అవినీతికి పాల్పడ్డారే తప్ప ఇవాళ ప్రజల సంక్షేమం కానీ, ప్రజల అభివృద్ధి కానీ, రైతుల యొక్క సాగునీరు సాధించుదామని చెప్పి కూడా ఎక్కడ ప్రయత్నం జరగలేదు. కాబట్టి ఇవాళ కేసీఆర్ చేసిన ఇవాళ మేడిగడ్డ యాత్ర పచ్చి అబద్ధం, బూటకం. కాబట్టి రేపు మేమేమంటున్నామంటే పాలమూరు ఎత్తిపోతల పథకం ఎంత భ్రష్టు పట్టించినావు, ఎన్ రైతులను ఎంత మోసం చేసినామో అదే రేపు నిరూపించబోతున్నాం. కాబట్టి ఒకవేళ నువ్వు చేసిన మాటలే నిజమైతే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసినావు, ఇవాళ నీవు పాలమూరు ఎత్తిపోతల పథకం పాలమూరుకు పాలమూరు రైతాంగానికి ఇచ్చిన మాట నిజంగా పూర్తి చేసినామని, ఎనభై శాతం పూర్తి చేసినామని వాస్తవం అయితే రేపు రాబోయే ప్రజాక్షేత్రంలో రేపు మహబూబ్నగర్ ఎంపీ నియోజకవర్గం నుంచి నువ్వు కానీ నీ పార్టీ కానీ పోటీ చేయండి, తెలుస్తుంది. ఇవాళ మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని చెప్పి
మరి తట్టుకుంటారా? గతంలోనే పునర్జన్మనిచ్చింది కేసీఆర్కు పాలమూరు జిల్లా అనేది. సో అటువంటి కేసీఆర్ మళ్ళీ పాలమూరులో మీ సవాల్ను స్వీకరించి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు తట్టుకోనికి సిద్ధంగా ఉన్నారా?
నోటికి నూరు పాలు తప్పుకుంటాం. ఇవాళ నీ తలరాత మా మారిపోతూ ఉంది, ఇంకా నీ తలరాత దిగజారుతుంది. కాబట్టి నువ్వు ఒకవేళ నీవు పాలమూరుకి న్యాయం చేసినావంటే, దక్షిణ తెలంగాణకి న్యాయం చేసినావంటే, ఆంధ్రోళ్ళను ఆంధ్రోళ్ళు మన మన నీళ్లను దోసుకపోతుంటే నిస్సాయంగా నిలబడ్డావు కాబట్టి ఇలా పాలమూరు ప్రజలు నిన్ను నమ్ముతలేరు. కాబట్టి ఆ భయపడే ఇలా పాలమూరుకు రావడం లేదు. కాబట్టి నువ్వు వచ్చి దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ సభ పాలమూరులను పెట్టి చెప్పనుండి ఎనభై శాతం పూర్తి చేసినంటే చెప్పి ముఖం లేకనే నల్గొండలో చెప్పినావు. కాబట్టి రేపు ప్ర ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. నేను సవాల్ విసురుతున్నా, మా అభ్యర్థి వంశీచందరెడ్డి, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా పాలమూరు బిడ్డలకు సేవ చేసినావు, రైతాంగాన్ని ఆదుకున్నావు అనే దమ్ము ధైర్యం నిజాయితీ ఉంటే రేపు అక్కడి నుంచి పోటీ చేయి, నీకే తెలుస్తుంది.
ఏం చెప్తారు? ముఖ్యంగా పదేళ్ల పాటు అక్కడ అంజయ్య యాదవ్ అధికారంలో ఉన్నారు. సో మాజీ ఎమ్మెల్యే, నిజంగా గొర్రెల స్కామ్ కావచ్చు, నిన్న మొన్న ఇక్కడ చౌదరిగూడ కొందూరు మండలంలో ఏఈఓ చేసినటువంటి రైతు బంధు పేరిట మోసం కావచ్చు, ఎట్లా చూస్తుంది మీ నియోజకవర్గంలో?
భవిష్యత్తులో ప్రజలు ప్రజాపాలన కావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఇవాళ దోపిడీ గురైన రాష్ట్రం మా నియోజకవర్గం కూడా అన్ని విధాల దోపిడీ గురైపోయింది. స్వయాన మీరే చూస్తూ ఉన్నారు. ఇవాళ ఒక మామూలు ఏవో ఒక ఏవో పది కోట్లకు దండుకున్నాడంటే అక్కడ సంబంధిత అధికారులు ఏం చేస్తుర్రు, అక్కడ అంజయ్య యాదవ్ ఏం చేస్తుర్రు అంటే వాళ్ళ కూడా భాగస్వామ్యం ఉన్నది కాబట్టి ఇవాళ చూచి చూడనట్టు పోయినందుకే అవినీతి రాజ్యం ఏలింది. షాద్నగర్లో కూడా ప్రతి ఈ వర్గాలలో కూడా దోపిడీ గురైంది. గొర్రెలది కూడా స్కామే ఉంది. పాపం అమాయకమైన గొర్రెలు కూడా రీసర్క్యులేషన్ చేస్తూ అవే గొర్రెలను చూపెడుతూ పదిసార్లు ఒక యూనిట్ను పదిసార్లు చూపెట్టు కూడా ఆ స్కామ్ జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళ అవినీతి రాజ్యం అంతా కూడా ఒకటి తర్వాత ఒకటి విడతల వారిగా తప్పకుండా బయట పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది.
Thank you thank you so much. ఇది మొత్తం మీద షాద్నగర్ నియోజకవర్గంలో గత పదేళ్ల పాటు ఎటువంటి అభివృద్ధి చేయలేదు అంజయ్య యాదవ్. ఇక ముఖ్యంగా పాలమూరు విషయానికి వస్తే కేసీఆర్కు మేము సవాల్ విసురుతా ఉన్నాం, దమ్ముంటే పాలమూరు నుంచి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయండి అంటూ ఇక veerlapalli shankar కావచ్చు, చల్లా వంశీచంద్ రెడ్డి సవాల్ విస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల సవాల్ను కేసీఆర్ స్వీకరిస్తారా, పార్లమెంట్ ఎన్నికల వేళ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, Tolivelugu, హైదరాబాద్.